న్యాయ వ్యవస్థ పట్ల ప్రజల్లో ఉన్న విశ్వాసాన్ని సంరక్షించేలా సంబంధిత అధికారులు, న్యాయవాదులు కృషి చేయాలని రాష్ట్ర హైకోర్టు జడ్జ్, పెద్దపల్లి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జ్ కె అరుణ పిలుపునిచ్చారు. ఓదెల మండల కేంద్రంలో ఆదివారం జూనియర్ సివిల్ జడ్జి కోర్టును లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హైకోర్టు జడ్జి కె లక్ష్మణ్కు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల, జిల్లా collector Koya Sriharsha, Ramagundam police commissioner Ambar Kishore Jha, Sultanabad bar association president M Tirupati Reddy ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించిన అనంతరం హైకోర్టు జడ్జి లక్ష్మణ్ నూతనంగా నిర్మించిన జూనియర్ సివిల్ జడ్జి కోర్టును ప్రారంభించారు. సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. సందర్భంగా న్యాయమూర్తి లక్ష్మణ్ మాట్లాడుతూ ఓదెల మండలంలో జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పడడం చారిత్రాత్మక అంశమని, దీనివల్ల ప్రజలకు సమీపంలోనే న్యాయం అందే అవకాశాలు ఏర్పడ్డాయని అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని అన్ని కోర్టుల పరిధిలో అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి పెండింగ్ కేసుల పరిష్కారానికి, మౌలిక వసతుల మెరుగుదలకు, నూతన కోర్టుల ఏర్పాటుకు తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇందుకు న్యాయవాదులు, ప్రజలు సహకరించాలని కోరారు.